ఏంటమ్మా నువ్వు అంటుంది? అంటే మా కోడలి స్నేహితురాలు నీకు తెలిసినట్టు అనిపిస్తుంది. ఏంటి మీరు మాట్లాడుతుంది? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఏంటమ్మా, అక్కడ ఆర్జే బాగి అని ఉంటుంది కదా? హా, అవును. తన వాయిస్ అంటే చాలామందికి ఎంతో మక్కువ. చాలామంది తన వాయిస్ వినడానికి ఆతృతగా చూస్తూ ఉండేవారు. అవునమ్మా, మా కోడలు కూడా ఆ వాయిస్ అంటే చాలా ఇష్టపడేది. ఎప్పుడెప్పుడు తన వాయిస్ వినాలా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉండేది. ఏ ప్రోగ్రాం వచ్చినా సరే అన్నీ పక్కకు పెట్టి తన ప్రోగ్రాంని వింటూ ఉండేది. మేము కూడా తనని చాలా రోజులుగా చూడాలని అనుకుంటూ ఉన్నాం. కానీ ప్రతిసారి చూడబోతుంటే ఏదో ఒక ఆటంకం ఎదురై చూడలేకపోయామమ్మా. నాకు మీరు మాట్లాడుతుంటే నిజంగా అంటే నవ్వొస్తుంది. ఎదురుగా పెట్టుకొని చూడలేకపోయాము అని అంటున్నారేంటి? ఏంటమ్మా నువ్వు అంటుంది? ఎదురుగా పెట్టుకొని చూడలేకపోయామా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అవును, ఇంట్లో మిస్సమ్మే కదా ఆర్జే బాగి అనే విధంగా అనగానే ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును, తనే ఆర్జే బాగి. తన వాయిస్కి ఎంతో మంది స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించేవారు. ఎందుకంటే బాగి వాయిస్ అలా ఉంటుంది కాబట్టి అనే విధంగా ఇక చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. అంటే ఇన్నాళ్ళు కూడా మరి మిస్ అమ్మ మాకెందుకు చెప్పలేదు? మీరు తెలుసుకోలేదు, తాను కూడా చెప్పలేదేమో, అంతేకాని ఆర్జే బాగియే, కావాలంటే మీకు చూపిస్తాను చూడండి అని అంటూ వెంటనే తన ఫోన్లో ఆర్జే బాగి వాయిస్ని అదంతా కూడా ఇద్దరికి చూపిస్తుంది. అదంతా చూసిన ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదే సమయానికి అమర్ అటుగా ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా, అమర్ వచ్చేసావా? నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి నాన్న అది? అసలు ఇన్నాళ్ళు ఆర్జే బాగి అంటే ఎవరనుకున్నారో తెలుసా? ఏంటే ఏం మాట్లాడుతున్నారు? అంతలో ఆ మాటలన్నీ కూడా ఆరు వింటుంది. అయ్యో దేవుడా, ఎవరికైతే ఈ విషయం తెలియకూడదని అనుకున్నామో ఆ విషయమే ఇప్పుడు అత్తయ్యకు మావయ్యకు తెలియబోతుంది. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి? నేను చనిపోయిన చనిపోయానన్న విషయం మిస్సమ్మకు తెలిస్తే మిస్సమ్మ చాలా బాధపడుతుంది కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి అని మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది ఆరు. ఈ విషయం ఎలాగైనా సరే తెలియకూడదు అనే విధంగా మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి ఈ విధంగా బాగి ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. అవును, ఇంట్లో ఉన్న మిస్సమ్మే ఆర్జే బాగి, విన్నవారా? ఇన్నాళ్ళు కూడా మనకి ఈ విషయమే తెలియలేదు. మన ఇంట్లో ఉన్న మిస్సమ్మనే ఆర్జే బాగి అంట. పాపం నా కోడలు మాత్రం ఎప్పుడూ తన గురించే మాట్లాడుతూ ఉండేది. ఇన్నాళ్లకు ఇంట్లో పెట్టుకొని ఈ విషయం ఇప్పుడు తెలిసింది. అంతలో ఉండండి, నేను ఇప్పుడే బాగిని పిలుచుకొని వస్తాను అనే విధంగా అంటూ వెంటనే అలా బాగిని తీసుకుని వస్తుంది. ఇదిగో మీ కళ్ళ ముందు ఉంది కదా, తనే ఆర్జే బాగి. అమ్మా నువ్వేనా అమ్మా ఆర్జే బాగివి? అవునత్తయ్య నేనే. ఇందులో ఏముంది? కానీ చెప్పాలని నేను అనుకోలేదు. అలా అని మీరు ఆర్జే బాగి అంటే మీరు ఇంత మక్కువ చూపిస్తారని కూడా నాకు తెలీదు అని బాగి అంటూ ఉంటే అమర్ కంగారుగా చూస్తూ ఉంటారు. అయ్యో ఇప్పుడు బాగికి తెలిసిపోతుంది కదా, ఏం చేయాలి అని కంగారు పడిపోతూ ఉంటుంది ఆరు. అవునమ్మా, నీ వాయిస్ అంటే నా కోడలికి చాలా ఇష్టం. ప్రతిసారి నీతో మాట్లాడుతూ ఉండేది. మీ ఇద్దరి అలవాట్లు, అభిరుచులు, గుణాలు అన్నీ ఒకేలా ఉండేది. అంటే మీరేం మాట్లాడుతున్నారు అత్తయ్య? అవునమ్మా, నా కోడలు ఇప్పుడు లేదు, కానీ ప్రతిసారి నీ గురించే చెప్తూ ఉండేది. చివరికి పిల్లలకు కూడా నీ గురించి మాట్లాడుతూ ఉండేది. ప్రతి క్షణం నీ గురించే ఆలోచిస్తూ ఉండేది అని అంటూ ఉంటే, అంటే మీరు చెప్పేది నేను అనే విధంగా అంటూ చెప్తూ ఉండగా, అమ్మా ఈ విషయం ఇంతటితో ఆపేస్తారా అని అమర్ అనగానే, అది కాదురా అమ్మా, అసలే ఇప్పుడిప్పుడే పిల్లలు కాస్త బయటపడుతున్నారు, మళ్ళీ ఇలాంటివి డిస్కషన్ పెట్టి పిల్లల్ని కూడా కాస్త పాడు చేయకండి, ఇక ఆ విషయం మర్చిపోండి, బాగి నువ్వు రూమ్లోకి వెళ్ళు అని అనగానే వెంటనే ఇక బాగి తెలుసుకునే లోపు రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఈయన వల్ల తెలియలేదు అని ఆరు మనసులో అనుకుంటూ ఉండగా, అసలు అమర్కి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడే అని అంటూ ఉంటే, అది కూడా నాకే అర్థం కావట్లేదండి అని అమర్ తల్లిదండ్రులు ఇద్దరు అనుకుంటూ ఉంటారు. సరేలే, ఇన్నాళ్ళు కూడా మనము ఆర్జే బాగంటే ఎలా ఉంటుందో అనుకున్నాం, ఇప్పుడు ఆర్జే బాగే మన కోడలైందన్న విషయం ఇన్నాళ్లకు తెలిసింది. అవునండి, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక మరోవైపు బాగి రూమ్లోకి వెళ్ళి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏదో అత్తయ్య మావయ్య నాతో చెప్పాలని అనుకున్నారు, ఎందుకు ఆయన మాట తీసేసేలా మాట్లాడారు. అంటే దీని వెనుక ఉంది ఏంటి? అసలు వీళ్ళ కోడలెవరు? ముందు ఈ ఇంటి పెద్ద కోడల్ని నేను చూడాలి, ఎలా ఉంటుందనేది నేను ముందు చూసి తీరాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే బాగి స్టోర్ రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇక అదంతా ఆరు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో ఇప్పుడు ఎలా? వద్దు బాగి, రూమ్లోకి వెళ్ళకు బాగి, నేను చనిపోయానన్న విషయం నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అనే విధంగా అంటూ ఆరు మొత్తుకుంటూ ఉంటుంది. ఏంటి వెనుక ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అని అంటూ బాగి అటు ఇటు చూస్తూ ఉంటుంది. సరేలే అని అంటూ వెంటనే అలా స్టోర్ రూమ్లోకి వెళ్తుంది. ఇక దుమ్ము ధూళితో మొత్తం కూడా ఆ రూమ్ అంతా నిండిపోతుంది. వెంటనే బాగి మాత్రం ఈరోజు ఎలాగైనా సరే ఆ ఫోటోను చూసి తీరుతాను అని అనుకుంటూ ఉండగా, అయ్యో ఎదురుగా ఉన్న నా ఫోటో చూసిస్తుందా ఏంటి అని అంటూ ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోటో ఒక్కసారిగా క్రింద పడుతుంది. బాగి చూసేలోపు వెంటనే బాగి అసలు ఏంటిది అని అంటూ అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఆరు మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే బాగి ఆ ఫోటోను తీసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా ఆ ఫోటోను చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.